భూమి అపూర్వని బెల్ట్తో కొడుతూ అపూర్వ భూమిని కొడుతున్నట్లు భూమి నటిస్తూ కొట్టొద్దు ఆంటీ కొట్టొద్దు ఆంటీ అని పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏమైంది అమ్మా అని బయటికి వచ్చిన భూమిని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆంటీ పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తోంది, నన్ను కొడుతోంది అని భూమి చెప్తుంది. నేను వెళ్ళి చెక్ చేసి వస్తాను అని కృష్ణప్రసాద్ లోపలికి వచ్చి ఆయన కూడా తలుపుని గడియ పెట్టేసి అయ్యో అపూర్వ గారు నన్ను కొట్టొద్దు కొట్టొద్దు అని ఆయన పాటికి ఆయనే కుర్చీలని కింద పడేసి ఆయన పాటికి ఆయనే నటించేస్తూ ఉంటాడు. అయితే కృష్ణప్రసాద్ మాత్రం అపూర్వని కొట్టకుండా తనకు తానే కొట్టుకుంటూ భయపడిపోతూ అపూర్వ గారు నన్ను కొట్టొద్దు ప్లీజ్ కొట్టొద్దు ప్లీజ్ అంటూ గదిలో నుంచి అపూర్వతో బాగా దెబ్బలు తిన్నవాడిలాగా బయటికి వస్తాడు. అపూర్వ గారికి కొరివి దయ్యం పూనింది అని కృష్ణప్రసాద్ చెప్పడంతో రాత్రి కూడా ఆంటీకి పూనింది శోభాచంద్ర గారు కాదనిపిస్తుంది, కురివి దయ్యమే పూనినట్లు ఉంది అని భూమి చెప్తుంది. నేను వెళ్ళి భూత వైద్యుడిని తీసుకువస్తాను అని కృష్ణప్రసాద్ అంటాడు. అలాగే వెళ్ళండి వెళ్ళండి అని శరత్చంద్ర చెప్తాడు. ఇక కృష్ణప్రసాదే భూత వైద్యుడి గెటప్లో అక్కడికి వస్తాడు. ఇక ముగ్గు వేసి కృష్ణప్రసాద్ చండి చరిస్మా అంటూ భూత మంత్రాలు చదువుతూ ఉంటాడు. అపూర్వ మాట పడిపోవడం కారణంగా అపూర్వ ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుంది. భూమి చెర్రి చాలా బలవంతంగా కృష్ణప్రసాద్ ముందు తీసుకువచ్చి అపూర్వని కూర్చోబెడతారు. భూత వైద్యుడి గెటప్లో ఉన్న కృష్ణప్రసాద్ కాస్త బూడిదని విభూతిని మొత్తం కూడా అపూర్వ ముఖంపై కొడుతూ నీలో ఉన్న దెయ్యాన్ని నేను బయటికి రప్పిస్తాను అని కొరడాతో కొడుతూ ఉంటాడు. దెబ్బలు తాళలేక అపూర్వ విలవిలలాడుతూ గెంతులు వేస్తూ పారిపోతూ పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి వచ్చినా కూడా కృష్ణప్రసాద్ కొరడాతో కొడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వకి మాటలు రావడం మొదలవుతాయి. బావా నాకు ఏ దయ్యం పట్టలేదు బావా, రాత్రి శోభాచంద్ర అక్క కూడా నన్ను పూనలేదు అని అపూర్వ నిజం చెప్తుంది. అంటే నా శోభాచంద్ర పూనినట్లు నువ్వు నాటకమాడావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే అవునని అపూర్వ నిజం ఒప్పుకుంటుంది. వెంటనే శరత్చంద్ర అపూర్వ చెంప పగలగొడతాడు. భూమి ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది.